Kodavalur T D P మండల అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి పరామర్శించిన ఆంధ్రప్రదేశ్ ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి. ఇటీవల ప్రమాదానికి గురై ఇంటి వద్దనే విశ్రాంతి తీసుకుంటున్న కొడవలూరు టీడీపీ మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి పరామర్శించి అనంతరం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు మరియు సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల గురించి వివరించారు పోలంరెడ్డి దినేష్ రెడ్డి.
టీ తాగిపోదు రమ్మని చెప్పి ఈరోజు పిలిచాను. దినేష్ రెడ్డి గారు మా మా పిలిచిన దానికి గౌరవించి దినేష్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడికి వచ్చాడు. గత ఐదు సంవత్సరాలలో దినేష్ రెడ్డి గారు చేసినటువంటి పోరాటాలు కూడా నియోజకవర్గంలో ప్రజలకి మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దినేష్ రెడ్డి గారికి టికెట్ రానప్పుడు నేను నీకు ఖచ్చితంగా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి చెప్పడం, చెప్పిన తర్వాత కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు సంవత్సరాల తర్వాత ఎమ్మెల్సీ ఇస్తానని కూడా చెప్పున్నాడు. వాటన్నిటికీ కూడా కట్టుబడి ఈరోజు దినేష్ రెడ్డి గారు.
రావడానికి ముఖ్య కారణం మా ఆప్తులు, మా కుటుంబానికి ఎప్పుడు కూడా ముందు నుంచి కూడా ఆప్తులుగా ఉన్న అమరేందర్ రెడ్డి గారు, మండల పార్టీ ప్రెసిడెంట్, కొడవలూరు మండల పార్టీ ప్రెసిడెంట్. ఆయన ఇటీవల ఒక యాక్సిడెంట్ జరగడము జరిగి ఇప్పుడే రికవర్ అయ్యారు కాబట్టి ఆయన్ని పరామర్శించడానికి ఈ రోజున ఆయన విచ్చేసి వాళ్ళ ఇంటి విచ్చేసి కుటుంబానికి అందరికి కూడా ధైర్యాన్ని చెప్పి ఆయన్ని పరామర్శించడానికి ఈ రోజున అమరేందర్ రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. అయితే గతంలోనే మీ అందరూ కూడా తెలుసు, అమరేందర్ రెడ్డి గారు కొడవలూరు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఎలాంటి సేవలు తెలుగుదేశం పార్టీ కోసం చేశారో, అలానే రానున్న రోజుల్లో కూడా ఖచ్చి ఖచ్చితంగా ఇంకా కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఇంకా కూడా మంచి మంచి యాక్టివిటీస్ అన్నీ కూడా చేపడతారు. ఇక్కడ ఉన్న మండల ప్రజానీకానికి అలానే మండల నాయకులకి అందరికి కూడా ఉపయోగపడే విధంగా, అలానే గుండమ్మ పాలెం ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్నారు, అమరేందర్ రెడ్డి గారి వైఫ్, తను కూడా ఇక్కడ ప్రెసిడెంట్గా ఉన్నారు, దివ్య గారు. తను కూడా ఇక్కడ ప్రజలందరికీ ఇంకా మంచి, అంటే గతంలో మనం చూసాము లాస్ట్ వైసీపీ ప్రభుత్వంలో అంత కష్ట టైంలోనే అక్కడ సర్పంచ్గా గెలిచారు. కానీ చేయడానికి అంటే నిధులు లేవు కాబట్టి సర్పంచుల నిధులన్నీ ఆ రోజున్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా నిధులన్నీ డైవర్ట్ చేయడం వల్ల ఏం చేయలేకపోయారు. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ హయాంలో ఖచ్చితంగా రానున్న సమయంలో సర్పంచ్గా ఆవిడ చేయాల్సిన అన్ని బాధ్యతలు, దివ్య గారు చేయాల్సిన అన్ని బాధ్యతలు ఖచ్చితంగా చేస్తారు. దానికి అవసరమైన సహాయ సహకారం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అలానే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు, అలానే డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారి సహకారం ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పుడు గడిచిన కాలము చాలా హోప్స్ అండ్ ఆస్ప.